వెల్కమ్ టు సాక్షి త్రీ టీవీ న్యూస్ బాలికల విద్యకు మలబార్ గోల్డ్ సంస్థ ప్రోత్సహిస్తుందని కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే గౌరవ చరితరెడ్డి తెలిపారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన ఇంటర్మీడియట్ విద్యార్థులకు మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్కాలర్షిప్లను అందించారు కర్నూలులో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి ఇంటర్మీడియట్ అధికారి పరమేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా వచ్చి విద్యార్థులకు చెక్కులను అందించారు ప్రభుత్వ కళాశాలలో ఇంటర్ చదువుతున్న అర్హులకు అమ్మాయిలకు ఈ స్కాలర్షిప్లు ప్రతి సంవత్సరంలో మలాబార్ చారిటబుల్ సంస్థ అందించడం హర్షించదగ్గ విషయమని ఎమ్మెల్యే తెలిపారు మహిళా సాధికారత కోసం దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క వేల విద్యార్థులకు పదహారు కోట్ల రూపాయలు ఇస్తున్నారని అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకు ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలు ఇచ్చారని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తెలిపారు ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వందల తొమ్మిది మంది అమ్మాయిలకు పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేల రూపాయలు ఇవ్వడం సంతోషంగా ఉందన్నారు మలబార్ సంస్థ విద్యతో పాటు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తుందని మలబార్ సంస్థ ప్రతినిధులు తెలిపారు మహిళల విద్య కోసం ఆర్థిక సహాయం చేయడం ఎంతగానో ఉపయోగపడుతుందని విద్యార్థులు తెలిపారు రోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ రిటైల్ షాప్ వాళ్ళు మలవార్ ట్రస్ట్ నుంచి ఈరోజు అమ్మాయిలకి స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరిగింది ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ సంవత్సరానికి గాను మన ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు ప్రతి ఇయర్ అమ్మాయిల కోసం స్కాలర్షిప్లు అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే అమ్మాయిల కోసమే ఈ స్కాలర్షిప్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈరోజు మన మొత్తం భారతదేశం కంతా మన దేశానికంతా ఇరవై ఒక్క వెయ్యి మంది అమ్మాయిల కోసం పదహారు కోట్లు కేటాయించడం జరిగింది అలాగే మన ఆంధ్ర రాష్ట్రానికి వస్తే దాదాపు నాలుగు వందల నూట నలభై రెండు కాలేజీల్లో చదువుకున్న అమ్మాయిల కోసం పంతొమ్మిది వందల ఇరవై రెండు మంది అమ్మాయిలు కోసం పన్ కోటి అరవై ఏడు లక్షలు కేటాయించడం జరిగింది చాలా సంతోషం అట్లాగే మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వందల నాలుగు మంది అమ్మాయిల కోసం ఈరోజు పద్దెనిమిది లక్షల అరవై నాలుగు వేలు కేటాయించి స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరిగింది ఎంతో సంతోషంగా ఉంది ఎందుకంటే చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్ అయిపోతున్న అమ్మాయిలకి పెళ్లి చేసేయడం అట్లా చేస్తూ ఉంటారు కాబట్టి అలా కాకుండా వీళ్ళు ఉన్నత చదువుల కోసం ఇది ఉపయోగపడడానికి ఎంతగానో అవకాశంగా ఉంది అంతేకాకుండా ఈ మలబార్ గోల్డ్ వాళ్ళు ఈ సిఎస్ఆర్ ఫండ్స్ యాక్టివిటీ ఫండ్స్ను కంపల్సరీ వా ఖర్చు చేయాలని ఏం లేదు కానీ ప్రజలను రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఎన్నో సేవా కార్యక్రమాలు ఒక విద్యతో నే కాకుండా అమ్మాయిల చదువుల కోసమే కాకుండా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా చేస్తుంది విద్య కోసం అయితేనేమి వైద్యానికైతేనేమి అలాగే ఎవరైనా పేదలు ఉంటే వాళ్ళ పేదరిక నిర్మూలన అయితేనేమి అలాగే పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలన్న అన్న ముఖ్య ఉద్దేశాలతో పేదలు ఇల్లు కట్టుకోలేకపోతే వాళ్లకు గృహ వసతి కూడా కల్పించడము ఇట్లా అంతేకాకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళ కోసం కూడా వసతి గృహాలు కూడా ఏర్పాటు చేయడం ఇలా ఎన్నో కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కాబట్టి వీరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా చాలా పెద్ద ప్రపంచంలోనే అతి పెద్ద వాళ్ళ జ్యువెలరీ షాప్ ఇది కాబట్టి ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చే చేసి పేదలను చదువుకున్న విద్యార్థిని విద్యార్థులందరినీ ఆదుకోవాల్సిందిగా మనం స్ఫూర్తిగా అండి మలబార్ గోల్డ్ అండ్ మన కర్నూలు బ్రాంచ్ వాళ్ళు ఈరోజు మన డివిఆర్ హోటల్ మెన్షన్లో మనకు ఉమెన్ ఎంపవరింగ్ ఉమెన్ ఎడ్యుకేషన్ అంటే మహిళా సాధికత మహిళా విద్య సో మన సిఎస్ఆర్ యాక్టివిటీలో భాగంగా మనకి ఇక్కడ దాదాపుగా ఒక మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో నైన్టీన్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ అంటే టోటల్గా దీనిలో వన్ పాయింట్ సిక్స్ సెవెన్ క్రోర్స్ అమౌంట్ టోటల్ కాలేజ్ కవర్ వచ్చేసి వన్ ఫార్టీ టూ కాలేజెస్ సో మన ఇది ఆంధ్రప్రదేశ్లో సో మన కర్నూలు జిల్లాలో వచ్చి కర్నూలు అండ్ నంద్యాల ఉమ్మడి కర్నూలు జిల్లాలో టూ థౌజండ్ నైన్ మెంబర్స్ గర్ల్స్ స్టూడెంట్స్కి ఎయిటీన్ పాయింట్ సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ అమౌంట్ ఇప్పుడు మనము ఇప్పుడు మేడం ద్వారా లాంచ్ చేయడం జరిగింది చెక్స్ రూపంలో సో మనకి ఈరోజు నుంచి వాళ్ళకు అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది స్టూడెంట్స్కి సో ఈ ప్రోగ్రామ్ మనం ఇక్కడ మలబార్ గుల్ అండ్ కర్నూలు తరఫున నుంచి మనం చేయడం జరిగింది సో అందరికీ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడ వచ్చిన మేడం వచ్చారు గౌడచరిత మేడం పాండం ఎమ్మెల్యే కన్స్టిట్యుయెన్సీ సో మన డివిఓ సార్ గారు ప్రిన్సిపల్ సార్ గారు సో ఆల్ ఇన్ఛార్జెస్ అండ్ స్టూడెంట్స్ ప్రత్యక్ష శుభాకాంక్షలు అండ్ వెల్కమ్ సార్ థ్యాంక్ యూ